ప్రజా సమస్యల పరిష్కారం కోసం సిపిఐ నిరంతరం కృషి చేస్తోందని సిపిఐ జిల్లా కార్యవర్గ సభ్యులు అందే అశోక్ అన్నారు. చేర్యాల మండలంలోని చుంచనకోట గ్రామ సిపిఐ పదవ మహాసభలను పురస్కరించుకుని గురువారం గ్రామ చౌరస్తా వద్ద సిపిఐ జెండాను సీనియర్ నాయకుడు పొన్నబోయిన విఠలయ్య ఎగురవేశారు. అనంతరం జరిగిన మహాసభలకు కామల్ల ఐలయ్య అధ్యక్షత వహించగా ముఖ్య అతిథిగా హాజరైన అందే అశోక్ మాట్లాడారు. పంతొమ్మిది వందల ఇరవై ఐదు డిసెంబర్ ఇరవై ఆరున కాన్పూర్లో ఆవిర్భించిన సిపిఐ జిల్లా తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటం నుండి దేశ స్వాతంత్ర ఉద్యమం, ప్రత్యేక రాష్ట్ర ఉద్యమంలో కీలక పాత్ర పోషించిందన్నారు. దున్నేవాడికి భూమి దక్కాలని పది లక్షల ఎకరాలు పేదలకు పంచి నాలుగు వేల ఐదు వందల మంది కమ్యూనిస్టులు ప్రాణత్యాగం చేసిన ఘనమైన చరిత్ర సిపిఐకి మాత్రమే దక్కుతుందన్నారు. నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇవ్వకుండా రాష్ట్రాన్ని అప్పుల రాష్ట్రంగా చేసిన ఘనత గత ప్రభుత్వానిదన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రావడానికి సిపిఐ ఎంతగానో కృషి చేసిందన్నారు. సిద్దిపేట డివిజన్లో కలిపి విచ్చలవిడిగా విడదీసి ప్రాంతాన్ని మూడు ముక్కలుగా విడదీసిన ఘనత బీఆర్ఎస్కే దక్కిందన్నారు. ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యల పరిష్కారం కోసం సిపిఐ నిరంతరం పోరాడుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో సిపిఐ జిల్లా సమితి సభ్యులు ఈరి భూమయ్య, డివిజన్ నాయకులు వలబోజు నరసింహాచారి, గూడపు సుదర్శన్, నంగి కనకయ్య, నంగి సత్తయ్య, పొన్నబోయిన విఠలయ్య, గుంటి ఎల్లయ్య పాల్గొన్నారు.
యువ వికాస పథకం అమలు చేసే విధంగా మరియు ఇండ్లు లేని పేద మధ్యతరగతి కుటుంబాలు, పూరి గుడిసెలలో ఉండే వాళ్ళు, రేకుల షెడ్లలో ఉండే వాళ్ళందరికీ కూడా మరియు ఇందిరమ్మ ఇండ్లు మంజూరు చేయాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం. ఎందుకంటే గత పది సంవత్సరాలలో బీఆర్ఎస్ పార్టీ ఇండ్లు ఇవ్వలేదు, మరి రేషన్ కార్డులు ఇవ్వలేదు. ఇప్పుడు మన ప్రజా ప్రభుత్వం కాంగ్రెస్ వచ్చింది కనుక పొత్తులో భాగంగా మనం అడిగేటువంటి హక్కు కూడా కాంగ్రెస్ పార్టీకి ఉంటుంది. మనం ఇవ్వాల్సినటువంటి మన కార్యకర్తలకు కానీ మన పేదోళ్ళు ఉంటే వాళ్ళందరికీ కూడా ఇచ్చే విధంగా మేము పై నాయకత్వం దృష్టికి తీసుకుపోయి ఈ మన సమస్యల పరిష్కారం కోసం కృషి చేస్తామని తెలియజేస్తూ మరి పార్టీని మరింత పటిష్టం చేయాలి. ఎందుకంటే పేదల కోసం కొట్లాడేదే ఎర్రజెండా పార్టీ, ఎన్నో సమస్యల సాధన కోసం పనిచేసింది. ఈరోజు దేశానికి స్వతంత్రం రావాలని మొదలు పోరాటం చేసిందే మన పార్టీ. పంతొమ్మిది వందల ఇరవై ఐదు డిసెంబర్ ఇరవై ఆరున కాన్పూర్లో ఆవిర్భవించినటువంటి పార్టీ వంద సంవత్సరాలు పోరాటాలు, త్యాగాలు, బలిదానాలు చేసి ఈరోజు పేదలకు హక్కులు కల్పించింది. ఈరోజు భూములు మన పేరు మీద పట్టాలు ఉన్నాయంటే దొరలను తరిమి కొట్టింది, నిజాం రజాకారులను తరిమి కొట్టింది, తెల్ల దొరలను తరిమి కొట్టింది, దేశ్ముఖులను తరిమి కొట్టి ఆ చుట్టుముట్టు సూర్యాపేట నట్ట నడుమ నల్లగొండ, నువ్వు ఉండేది హైదరాబాదు, నీ గోరి గడతం కొడుకు నైజాము సర్కారుడా అని నినాదించి పోరాటం చేసినటువంటి గొప్ప పార్టీ ఏదైతే ఉందంటే భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ అని ఈ సందర్భంగా సగర్వంగా మనం చెప్పుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఈ జెండా కింద అనేక కమ్యూనిస్టు పార్టీలు మన సిపిఐ నాయకత్వంలో పనిచేసి పంతొమ్మిది వందల యాభై ఆరులో కానీ అరవై ఐదులో కానీ వివిధ పార్టీలు విడిపోయినటువంటి పరిస్థితి ఉంది. తల్లి పార్టీ మన సిపిఐ పార్టీ ఒక్కటే అని ఈ సందర్భంగా మీరు గుర్తుంచుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అదే స్ఫూర్తితోటి మన గ్రామంలో ఏ ఏ సమస్యలున్నా, మీ కార్యకర్తలు కానీ ఏ స్థానిక సమస్యలున్నా, మీ వ్యక్తిగత సమస్యలున్నా, పార్టీగా మీ ఏ ఆపద వచ్చినా, పరిస్థితి వచ్చినా, ఇబ్బందులు వచ్చినా మేము అండగా ఉండి మీ పక్షాన మేము పనిచేస్తామని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి అధ్యక్షుల వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇంత సీనియర్ నాయకుడు మునబోయిన విఠలయ్య గారు, ఆయన కాళ్ళు చేతులు సచ్చుపడిపోయినా, ఆయన పక్షవాతం వచ్చినా సరే నా ఊపిరిన్నంత వరకు ఎర్ర జెండాలోనే ఉంటా అని ఒక్కడైనా ఆయన ఈరోజు నాకు వా వారానికి పది రోజులకు ఒకసారి ఫోన్ చేసుకుంటా అంటే పార్టీ కోసం, పార్టీ నేర్పినటువంటి సిద్ధాంతం, పార్టీకి ఉన్నటువంటి గొప్పతనం, ఆయన సిద్ధాంతాలు ఆయనలో ఉన్నాయి. మన.